ఆకాశవాణి విజయవాడ కేంద్రం. ఇప్పుడు తెలుగు సాహిత్య కార్యక్రమం. ఈనాటి కార్యక్రమంలో విప్లవ చైతన్య స్ఫూర్తి అల్లూరి సీతారామరాజు డాక్టర్ కప్పగంతు రామకృష్ణ గారి ప్రసంగం వినండి.
నిండా 30 ఏళ్లు కూడా లేని ఓ కుర్రవాడు నిఖార్సైన నిజం మాట్లాడితే కేవలం 27 ఏళ్ల నవయువకుడు గర్జించిన సింహంలా చెప్పిన ఓ వాక్యానికి మొత్తం బ్రిటిష్ ప్రభుత్వమే గజగజ వణికిపోయింది. చంపదలుచుకుంటే నువ్వు కాల్చాల్సింది ఇక్కడ అంటూ తన గుండెను చూపించిన ఆ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు. అల్లూరి సీతారామరాజు ఈ పేరు వింటేనే పసివాళ్లు మొదలు పండు ముసలివాళ్ల వరకు ప్రతి ఒక్కరిలో నిద్రిస్తున్న చైతన్యం ఒక్కసారిగా మేల్కొంటుంది. రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ప్రతి ఒక్కరిలో స్వాతంత్ర స్ఫూర్తి రేకెత్తుతుంది. భారతదేశ చరిత్రలో అల్లూరి సీతారామరాజు చరిత్ర సువర్ణాక్షరాలతో లిఖించదగిన చరిత్ర. పోరాటం ద్వారానే స్వాతంత్రం వస్తుంది అని నమ్మి దానికోసమే తన ప్రాణాలు అర్పించిన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు. కేవలం నిరక్షరాస్యులు, నిరుపేదలు, అమాయకులు అయిన ఆటవిక అనుచరులు, మరికొద్ది పరిమితమైనటువంటి వనరులు, వీటన్నిటితోనే బ్రిటిష్ వారిని ఎదుర్కొన్న యోధుడు ఆయన. అల్లూరి సీతారామరాజు 1897 జూలై 4వ తేదీన విజయనగరం సమీపంలోని పాండ్రంగి ఈ ప్రాంతంలో తన తాతగారైనటువంటి మందలపాటి శ్రీరామరాజు గారింట జన్మించాడు. రాజును ముద్దుగా అందరూ చిట్టిబాబు అని పిలిచేవాళ్ళు. ఆ తర్వాత సీతమ్మ అనే చెల్లెలు, సత్యనారాయణరాజు అనే తమ్ముడు పుట్టారు. ఇతని తండ్రి వెంకట్రామరాజు గారు, తల్లి సూర్యనారాయణమ్మ గారు. అల్లూరి సీతారామరాజు అనే పేరుతో ప్రసిద్ధుడైన ఈ మన్యం వీరుడి అసలు పేరు శ్రీరామరాజు. 6వ తరగతి చదువుతున్న వయసులోనే తండ్రి మరణించడంతో రాజు జీవితం కష్టాల కడలిలో కూరుకుపోయింది. స్థిరమైన ఆదాయం లేక పేదరికం వల్ల రాజు కుటుంబం అనేక కష్టాలు పడాల్సి వచ్చింది. స్థిరంగా ఓ చోట ఉండలేక వివిధ ప్రదేశాలకు వెళ్లి నివసించేవాళ్లు ఆ కుటుంబ సభ్యులు. ఇలా అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉన్నప్పటికీ 1918వ సంవత్సరం వరకు కూడా తునిలో ఉండేది రామరాజు కుటుంబం. ఆ కాలంలోనే చుట్టుపక్కల ఉండే కొండలు, అడవుల్లో తిరుగుతూ గిరిజనుల జీవిత విధానాన్ని రామరాజు బాగా గమనిస్తూ ఉండేవాడు. ధారకొండ, కృష్ణదేవిపేట ఈ ప్రాంతాల్లో ఉన్న సమయంలో వత్సవాయి నీలాద్రిరాజు అనే ఆయన దగ్గర జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం, హఠయోగం, కవిత్వం ఇవన్నీ కూడా నేర్చుకున్నాడు. అలాగే సూర్య అబ్బయ్య శాస్త్రి గారి దగ్గర సంస్కృతం, ఆయుర్వేదం నేర్చుకున్నాడు.
చిన్నప్పటి నుండి సీతారామరాజులో దైవభక్తి, నాయకత్వ లక్షణాలు, దానగుణం అధికంగా ఉండేవి. నిత్యం దైవపూజ చేసేవాడు. గోపాలపట్నం సీతమ్మ కొండపై రామలింగేశ్వర ఆలయంలో కొంతకాలం తపస్సు చేశాడు. తన మిత్రుడైనటువంటి పేరిచెర్ల సూర్యనారాయణరాజుతో కలిసి మన్యం ప్రాంతంలో బాగా పర్యటన చేసేవాడు. దేవాలయాల్లోనూ, కొండలపైన, శ్మశానాల్లోనూ రాత్రిపూట ధ్యానం చేసేవాడు. దేవీ పూజలు కూడా చేసేవాడు. అన్ని కాలాల్లోనూ ఎంత కష్టమైనా సరే సంప్రదాయాల్ని మాత్రం శ్రద్ధగా పాటించేవాడు. మరికొంతకాలం కాశీ వెళ్ళాడు. అక్కడ సంస్కృత భాషను అధ్యయనం చేశాడు. అలానే బరోడా, ఉజ్జయిని, అమృతసర్, హరిద్వార్, బద్రీనాథ్, బ్రహ్మకపాలం ఇలా అనేక ప్రాంతాలు ఆయన పర్యటన చేసి బ్రహ్మకపాలంలో సన్యాస దీక్షగా తీసుకుని యోగిగా మారి తిరిగి తన మన్యం ప్రాంతానికి వచ్చాడు. అనేక భాషలు, విద్యలు కూడా ఈ పర్యటనలో ఆయన అభ్యాసం చేశాడు. అనేక శాస్త్రాలని, ముఖ్యంగా గృహవైద్య గ్రంథం, అశ్వశాస్త్రం, గజశాస్త్రం, మంత్రపుష్పమాల, రసాయన ప్రక్రియలు ఇలాంటి అనేక విషయాలు, గ్రంథాల్ని ఆయన స్వయంగా రాసుకుని భద్రపరుచుకున్నాడు. కేవలం ఇలాంటి విద్యలే కాదు, అనేక ఆయుర్వేద వైద్య విద్యా విధానాల్లోనూ యుద్ధ విద్యల్లోనూ ఆయన ప్రావీణ్యత సంపాదించాడు. దీంతో సీతారామరాజు పేరు చాలా తొందరగానే చుట్టుపక్కల ప్రాంతాల్లో మార్మోగింది. ఆ ప్రాంత ప్రజలకు ఆయన ఆరాధ్య దైవంగా మారాడు. మన్యం ప్రజల కష్టాలు నివారించడానికి రాజు ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉండేవాడు. ముహూర్తాలు పెట్టడం, రక్షరేకులు కట్టడం, మూలికా వైద్యం, చిట్కా వైద్యం, రామాయణ, భారత, భాగవత కథలు వినిపించటం ఇలా అనేక పనులు చేసేవాడు. దీంతో ఆ ప్రాంత ప్రజలంతా కూడా రామరాజు పట్ల ఎంతో భక్తి చూపించేవాళ్ళు. 1918 ప్రాంతంలో కొంగసింగి ఈ ప్రాంతంలో ఒక మోదుగ చెట్టు కింద మండల దీక్ష కూడా రామరాజు నిర్వహించాడు. ఈయనకి చాలా అతీంద్రియ శక్తులు ఉన్నాయి అని ఆ ప్రాంత ప్రజలు బాగా నమ్మేవాళ్ళు కూడా. ఆ రోజుల్లో అటవీ ప్రాంతంలోని ప్రజలు బ్రిటిష్ వారి చేతిలో అనేక అన్యాయాలకు, దోపిడీలకు, దురాగతాలకు గురయ్యేవారు. శ్రమ దోపిడీ, ఆస్తుల దోపిడీ, స్త్రీల మానహరణం ఇవన్నీ కూడా ఆ బ్రిటిషర్ల పరిపాలనలో చాలా సాధారణమైన విషయాలుగా ఉండేవి. మన్యంలో గిరిజనుల జీవితం ఎంత దుర్భరంగా ఉండేదో మాటల్లో చెప్పటానికి సాధ్యమయ్యే పని కాదు. పోడు వ్యవసాయం చేసుకుంటూ అటవీ ఉత్పత్తులను సేకరించి వాటిని అమ్ముకొని జీవించే వారిపై బ్రిటిష్ వాళ్ళు ఘోరమైన దురాగతాలు చేసేవాళ్ళు. గిరిజన స్త్రీలపై అత్యాచారాలు చేసేవాళ్ళు. ఇన్ని జరుగుతున్నా కూడా ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఆ గిరిజనులు ఉండేవాళ్ళు. వీటన్నిటినీ చూసి రామరాజు బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేయాలి అని నిశ్చయం చేసుకున్నాడు.
వారికి తమ హక్కులు వివరించేవాడు. ఆ గిరిజన ప్రాంత ప్రజలకి ధైర్యాన్ని నూరిపోసేవాడు. అన్యాయాల్ని ఎలా ఎదిరించాలో వాళ్ళకి నేర్పించేవాడు. ఇలా కొంతకాలం గడిచేసరికి ప్రజలు ఆయన దగ్గరికి సలహాల కోసం, తమ వివాదాల్ని పరిష్కరించుకోవటం కోసం వచ్చేవాళ్ళు. క్రమక్రమంగా చుట్టుపక్కల ఉన్న ఓ 30-40 గ్రామాల ప్రజలకు సీతారామరాజు నాయకుడిగా మారాడు. మన్యంలోని గిరిజనులను కూడగట్టుకుని వారిని దురలవాట్లకు దూరం చేసి వాళ్ళకి యుద్ధ విద్యలు, గెరిల్లా యుద్ధ పద్ధతులు నేర్పించి పోరాటానికి సిద్ధం చేశాడు. మొత్తంగా బ్రిటిషర్స్ మీద విప్లవానికి వేదిక తయారైంది. గంటం దొర, మల్లుదొర, వీరయ్య దొర, కంకిపాడు ఎండుపడాలు, సంకోజి ముక్కడు, వేగిరాజు సత్యనారాయణరాజు, గోకిరి ఎర్రేసు, బొంకుల మోదిగాడు వీళ్ళందరూ కూడా రామరాజు బృందంలో ఉన్నటువంటి సాహసవీరులు. మొత్తం 150 మంది దాకా ఇటువంటి సాహసవీరులు రామరాజు బృందంలో ఉండేవాళ్లు. వీళ్ళంతా కూడా పోలీస్ స్టేషన్లపై దాడి చేసి ఆయుధాలు ఎత్తుకొల్లటం ప్రారంభించారు. 1922 ఆగస్టు 22న మన్యంలో మొదటిసారిగా విప్లవం ప్రారంభమైంది. క్రమంగా సీతారామరాజు దళానికి ప్రభుత్వ దళాలకు వైరం ఎక్కువయింది. ఎలాగైనా సరే రాజును పట్టుకోవాలి అని ప్రభుత్వం గూఢచారుల్ని నియమించింది. తమల్ని అనుసరిస్తున్న గూఢచారుల్ని రాజు దళాలు హెచ్చరించడం లేదా శిక్షించడం జరిగేది. ప్రజల్లో ఇరు వర్గాల మనుషులు కూడా ప్రచ్ఛన్నంగా పనిచేసేవాళ్లు. ఇది ఇలా ఉండగా కొంతకాలానికి ఏజెన్సీ భద్రతా వ్యవహారాలు చూసేందుకు సియు సిన్వి అనేటువంటి అధికారిని బ్రిటిష్ ప్రభుత్వం నియమించింది. అతడు రావటంతోటే రామరాజు కోసం గాలింపు తీవ్రతరం చేశాడు. విప్లవాన్ని అణిచివేసే క్రమంలో పోలీసులు ప్రజల్ని భయభ్రాంతులు చేసేవాళ్లు. గ్రామాల్లోకి ప్రవేశించి అక్కడి ప్రజల్ని చిత్రహింసలకు గురిచేశారు. మన్యాన్ని ఓ రకంగా చెప్పాలంటే దిగ్బంధనం చేసేశారు. ప్రజలకు కనీసం ఆహార పదార్థాలు కూడా అందకుండా తయారు చేశారు. స్త్రీలు, పిల్లలు, వృద్ధులు అనే విచక్షణ లేకుండా కనిపించిన ప్రతి ఒక్కరిని చంపటం ప్రారంభించారు. ఇక చివరి దశలో వారం రోజుల్లోగా విప్లవకారుల ఆచూకీ తెలియజేయకపోతే అందరినీ కాల్చేస్తామని చెప్పి కృష్ణదేవుపేట సభలో రూథర్ఫర్డ్ నిర్దాక్షిణ్యంగా ప్రకటించాడు. ఆ తర్వాత 1924 మే 7న కొయ్యూరు గ్రామ సమీపంలో ఒక ఏరు వద్ద కూర్చున్నటువంటి సీతారామరాజు సమీపంలో ఉన్న ఓ పశువుల కాపరిని పిలిచి తానిక్కడున్నాననే విషయాన్ని పోలీసులకు తెలియజేయాల్సింది అని చెప్పి కబురు పంపించాడు. ఈ సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు ఆ ఏరు దగ్గరికి వచ్చి అక్కడే స్నానం చేస్తున్నటువంటి సీతారామరాజుని బందీగా పట్టుకుని మేజర్ గుడాల్ వద్ద హాజరుపరిచారు. మేజర్ గుడాల్ అల్లూరి సీతారామరాజుపై తుపాకీ గురిపెట్టాడు.
తుపాకీ నుంచి దూసుకొచ్చిన బుల్లెట్ అల్లూరి పాదంలో దిగింది. ఆ తూటాను రామరాజు లెక్క చేయలేదు. కనీసం చూడను కూడా చూడలేదు. ఆ గాయం నుండి వచ్చే రక్తాన్ని పట్టించుకోలేదు. బాధను లెక్క చేయకుండా గుడాల్నే చూస్తూ గంభీరంగా వందే మాతరం అంటూ ఇంకా బిగ్గరగా పలుకుతున్నాడు. గుడాల్ నిర్విరామంగా రామరాజును కాలుస్తూనే ఉన్నాడు. మోకాళ్లు దాటిన తూటాలు క్రమంగా రామరాజు తొడల్ని తొలుచుకుంటూ వెళ్ళసాగాయి. అయినా సరే గుడాల్కు ఇంకా పగ తీరినట్లు అనిపించలేదు. కోపం చల్లారలేదు. నరరూప రాక్షసుడుగా మారిపోయాడు గుడాల్. రామరాజు శరీరమంతా చిన్నాభిన్నమైపోయింది. గుడాల్ తుపాకీ రామరాజు నాభికి అభిముఖంగా గురిచేశాడు. ట్రిగ్గర్ మీద వేలుపెట్టి నొక్కేందుకు సిద్ధంగా తయారయ్యాడు. వెంటనే రామరాజు గొంతు కంగుమని మోగింది. గుడాల్, చంపదలుచుకుంటే ఇదిగో ఇక్కడ కాల్చు అంటూ గుండెను చూపించాడు రామరాజు. గుడాల్ చేతిలోని తుపాకీ రామరాజు నాభి నుంచి అతని గుండెకు గురి మార్చుకుని ఒక్కసారిగా పేలింది. అగ్నిగోళంలా తూటా వెలువడింది. రామరాజు గుండెను చీల్చుకుంటూ ఆ తూటా సాగిపోయింది. రామరాజు ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయాయి. విప్లవ వీరుని తల నేల మీద ఒరిగిపోయింది. విప్లవం నా జన్మ హక్కు అని తెలుగుగడ్డపై గర్జించిన వీరుడు అల్లూరి సీతారామరాజు. గురి తప్పిన అధికారికి తన గుండెలు చూపించి కాల్చమని చెప్పిన వీరాధి వీరుడు మన అల్లూరి సీతారామరాజు. కేవలం 27 సంవత్సరాల వయసులోనే దేశం కోసం ప్రాణాలర్పించినటువంటి రామరాజు చరిత్ర అమర చరిత్రగా నిలిచిపోతుంది. భారత స్వాతంత్రోద్యమ చరిత్రలోనే రామరాజు చేసిన తిరుగుబాటు ఓ మహోజ్వల ఘట్టం. రామరాజు చేసిన దౌర్జన్య పద్ధతులతో నేను ఏకీభవించను. కాకపోతే ఆయన చూపించిన త్యాగం, దీక్ష, ఏకాగ్రత, ఉత్తమ శీలం, నిరాడంబరత, కష్టజీవనం ఇవన్నీ నన్ను ఎంతగానో మెప్పించాయి. ఈ గుణాల్ని మనమందరం నేర్చుకోవాలి అని సీతారామరాజు గురించి మహాత్మా గాంధీ చెప్పారు. పూజ్య బాపూజీ చెప్పిన మాటల్ని ఆచరణలోకి తీసుకొచ్చి అల్లూరిని మనందరి హృదయాల్లో చిరంజీవిగా నిలుపుకొని ఆయన ఆశయాల కోసం ఆచరణాత్మక ప్రతిజ్ఞ చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది.
తెలుగు సాహిత్య కార్యక్రమంలో మీరింతవరకు విప్లవ చైతన్య స్ఫూర్తి అల్లూరి సీతారామరాజు డాక్టర్ కప్పగంతు రామకృష్ణ గారి ప్రసంగం విన్నారు.